కాకినాడ జిల్లా తుని పట్టణంలో గల ఏపీ గురుకుల పాఠశాల విద్యార్థిని ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాకినాడ సుందరయ్య భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగ సూరిబాబు మాట్లాడుతూ ఈ పాఠశాలలో నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని అన్నారు. వీరికి కేవలం పది రూములు మాత్రమే ఉన్నాయని అన్నారు. ఒక్కొక్క రూములో ఎనభై మంది చొప్పున చాలీ చాలని గదుల్లో అక్కడే క్లాసులు, అక్కడే పడుకునే పరిస్థితి హాస్టల్లో ఉందన్నారు. అమ్మాయిల హాస్టల్ అయినా కనీసం పర్మనెంట్ వాచ్మెన్ పోస్టు కూడా లేదని, దీని వలన ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని అన్నారు. హాస్టల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, హాస్టల్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని జిల్లా అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కనీసం అధికారులు పట్టించుకోకపోవడం వలన ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు పగడాల సత్యం, పి జయరాం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఏదైతే తుని ఘటన జరిగిందో ఈ ఘటన మీద సమగ్రమైన విచారణ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే తుని ఘటన బేస్ చేసుకుని మిగతా హాస్టల్ మీద చర్యలు, అదేవిధంగా వాటిని పటిష్టమైన బందోబస్తుల్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. తుని ఘటనని బేస్ చేసుకుని ఏదైతే ఈ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేరు, బీసీ వెల్ఫేరు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కారం చేయాలని ఆల్రెడీ జూన్ నెలలోని, ఆగస్టు నెలలోని, సెప్టెంబర్ నెలలోని మూడు నెలల్లో కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం భారత విద్యా ఫెడరేషన్ ఇచ్చాం. కానీ ఎక్కడ కూడా ఏ సమస్య పరిష్కారం చేయలేదు. సమస్య వచ్చినప్పుడు మాత్రం అడవడి చేస్తూ ఉన్నారు అధికారులు. కాబట్టి ఆ సమస్య సంబంధించిన చర్యలు తీసుకోవడంలో విఫలమవుతూ ఉన్నారు. ఏదైతే ఈ ఘటనకు సంబంధించి అమ్మాయి హెల్త్ ఇష్యూ బాగోలేదు కాబట్టి వాళ్ళ తాతయ్య వచ్చాడు, అందుకని మేము పంపించేమని అధికారులు చెప్తూ ఉన్నారు, అక్కడ ఉన్న స్టాఫ్ చెప్తూ ఉన్నారు. కానీ అక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ గురుకులం పాఠశాలకి ఉప అక్కడ ఉన్నటువంటి మొత్తం ఇరవై ఏడు మంది పోస్టుల్లో కేవలం ఐదే ఐదు పోస్టులు పర్మనెంట్ పోస్టులు ఉన్నాయి. మిగిలినన్ని కూడా అవుట్ సోర్సింగ్, ఐజీటీ, సిఆర్టీ బేస్ మీద నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఇరవై ఏడు పోస్టులు ఎందుకు ప్రభుత్వం పర్మనెంట్ పోస్టులు నింపలేదు? ఏదైతే వాచ్మెన్ ఉద్యోగాన్ని ఎందుకు పర్మనెంట్గా వేయలేదు? అదేవిధంగా ఏదైతే ఆ అమ్మాయి ఇంజక్షన్ చేయించుకోవడానికి బయటికి వాళ్ళ తాతయ్య వచ్చారు, మేము పంపించామని హాస్టల్లో చెప్తా ఉన్నారు. మరి హాస్టల్లో ఇంజక్షన్ చేయడానికి కూడా స్టాఫ్ నర్స్ పోస్ట్ ఉంది, అక్కడ ఆల్రెడీ విధులు నిర్వహిస్తూ ఉన్నారు స్టాఫ్ నర్సు. కానీ ఆ రోజు సెలవు అయి ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఆ హాస్టల్లో ఇంజక్షన్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళ తాతయ్య వచ్చారు కాబట్టి మేము పంపించామని హాస్టల్ వార్డెన్లు లేకపోతే హాస్టల్ స్టాఫ్ చెప్తా ఉన్నారు. మరి ఈరోజు పర్మనెంట్ స్టాఫ్ ఉన్నప్పుడు నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు అక్కడ చదువుకునేటప్పుడు ఒక ఏఎన్ఎంని కానీ లేకపోతే అక్కడ ఉన్న సిహెచ్సి కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి కానీ ఎందుకు అక్కడ స్టాఫ్ నింపలేదు? ఆ ఇంజక్షన్ చేసే పరిస్థితి కూడా ఈరోజు గురుకులం పాఠశాలలో లేకుండా ఉందంటే అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఎందుకు ఈ గురుకులం నడుపుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఘటనకు సంబంధించిన బాధ్యుల మీద లేకపోతే బాధితుల మీద ఈరోజు వైరల్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సమస్యల మీద పట్టించుకోవడం లేదు. ఈ సమస్యల మీద ఆల్రెడీ భారత విద్యార్థి ఫెడరేషన్గా కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు పర్యాలు చెప్పాము. కలెక్టరేట్ మన ఎస్ఎఫ్ఐ చేసిన కలెక్టరేట్లో కూడా మేము పెద్ద ఎత్తున కలెక్టరేట్ గేట్ వద్ద ధర్నా చేస్తే జాయింట్ కలెక్టర్ కూడా వచ్చి ఆ సమస్య పరిస్థితి కృషి చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజుకి జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ వేస్తున్నారు, ఆ మీటింగ్ వేయలేదు. హాస్టల్లో పర్యవేక్షణ చేసే అధికారులు పర్యవేక్షణ చేయడం లేదు, గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ ఏదైతే పెండింగ్లో ఖాళీగా ఉన్నటువంటి కుక్కు, కమాటి, వాచ్మెన్ పోస్టులు అన్నింటినీ కూడా భర్తీ చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం. కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణను తక్షణమే ఉపసంహరించుకోవాలన్న కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. తుని పట్టణంలో గల ఏపీ గురుకుల పాఠశాల విద్యార్థిని ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. ఎస్ఎఫ్ఐ నాయకుల డిమాండ్. ఈ నెల ఇరవై ఆరవ తేదీన జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో జరగనున్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అర్చక పురోహిత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిండ్లపల్లి అయ్యప్ప. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.